నమస్కారం. ఈరోజు మనం andhrapradesh ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఒక ముఖ్యమైన పథకం ఆరోగ్యశ్రీ గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ పథకం అసలు ఎలా మొదలైంది, సంవత్సరాలు గడిచే కొద్దీ ఎలా మారింది, వేర్వేరు ప్రభుత్వాలు దీన్ని ఎలా నడిపాయి, మరిప్పుడు ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటోంది, ఇవన్నీ చూద్దాం.
ముఖ్యంగా పేదలకు మంచి వైద్యం అది ఉచితంగా అందించాలనే లక్ష్యంతో మొదలైంది. వాళ్లకు కొన్ని తీవ్రమైన జబ్బులకు, ఉదాహరణకు గుండె జబ్బులు, క్యాన్సర్, కిడ్నీ సమస్యలు, ఇలాంటి వాటికి కార్పొరేట్ హాస్పిటల్స్లో డబ్బులు కట్టాల్సిన పని లేకుండా, అంటే నగదు రహితంగా వైద్యం అందించడం.
మొదట్లో కొన్ని వ్యాధులకే ఉండేది, ఆ తర్వాత రాష్ట్రమంతటా విస్తరించింది అన్న.
అయితే 2019 నుంచి 2024 మధ్యకాలంలో, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ పథకంలో చాలా పెద్ద మార్పులు, విస్తరణ జరిగాయి.
అప్పుడే పేరు కూడా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీగా మార్చారు.
ఇంకా చెప్పాలంటే కొన్ని ముఖ్యమైన మార్పులు జరిగాయి. ఒకటి, వార్షిక ఆదాయ పరిమితి ఏకంగా 5 లక్షల వరకు పెంచారు. ఇది నిజంగా చాలా పెద్ద విషయం. ఎందుకంటే అంతకుముందు కేవలం పేదవాళ్లకే పరిమితమైన ఈ పథకం ఈ మార్పుతో మధ్యతరగతి కుటుంబాలకు కూడా అందుబాటులోకి వచ్చింది.
అంటే పథకం లబ్ధిదారుల సంఖ్య బాగా పెరుగుంటుంది.
ఖచ్చితంగా. ఇంకో ముఖ్యమైన పాయింట్, చికిత్స ఖర్చు పరిమితి 25 లక్షలకు పెంచారని. ఇది దేశంలోనే అత్యధికమని.
నిజంగా లబ్ధిదారులకు చాలా ధైర్యాన్నిస్తుంది కదా.
నిజమే. అంతేకాదు, కవర్ చేసే జబ్బులు, అంటే ప్రొసీజర్లు అంటాం కదా, వాటి సంఖ్య కూడా భారీగా పెరిగింది. 1059 నుంచి 3257కు పైగా చేరింది. అంటే దాదాపు 3 రెట్లు పెరిగింది. ముఖ్యంగా క్యాన్సర్ చికిత్సకు సంబంధించి గతంలో ఉన్న పరిమితిని పూర్తిగా తీసేశారు. ఇది కూడా చాలా కీలకమైన నిర్ణయం. ఆరోగ్య ఆసరా అంటే ఆపరేషన్ లాంటివి జరిగి పేషెంట్ కోలుకునే టైంలో వాళ్ళు పని చేసుకోలేరు. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వడానికి నెలకు 5,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించడం. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో ఉన్న కొన్ని పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం పొందే అవకాశం కల్పించారు. కోవిడ్ చికిత్సను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తెచ్చారు. దీనికి తోడు ఫ్యామిలీ డాక్టర్ విధానం అని ఒకటి కొత్తగా మొదలుపెట్టారు. ప్రతి గ్రామ వార్డ్ సచివాలయానికి ఒక డాక్టర్ని అనుసంధానించడం. ప్రాథమిక వైద్యాన్ని ప్రజల దగ్గరికే తీసుకెళ్లే ప్రయత్నం అది. QR కోడ్తో, ఇంకా కేంద్ర ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ ABHA ఐడితో స్మార్ట్ కార్డులిచ్చారు. 2023 నాటికి దాదాపు 4.25 కోట్ల మందికి పైగా ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందారు.
చాలా విస్తరణ జరిగింది. మరి ఇంత భారీ విస్తరణకు ముందు, అంటే 2014-19 మధ్యకాలంలో, అప్పుడు పేరు డాక్టర్ ఎన్టీఆర్ వైద్యసేవ అని మార్చారని.
ఆ టైంలో ప్రొసీజర్ల సంఖ్యలో పెద్దగా పెరుగుదల కనపడలేదని.
అలాగే నెట్వర్క్ హాస్పిటల్స్కి ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు, అంటే బకాయిలు సుమారు 700 కోట్ల వరకు పేరుకుపోయాయని. ఇంకో విషయమేంటంటే ఆ సమయంలో పథకాన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా అమలు చేయడానికి కొంచెం ఎక్కువ మొగ్గు చూపారని.
2019 తర్వాత వచ్చిన మార్పులతో పోలిస్తే విధానపరంగా కొంచెం తేడాలు కనిపిస్తున్నాయన్నమాట.
ప్రస్తుత పరిస్థితికి వస్తే కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హాస్పిటల్స్కి బిల్లుల చెల్లింపుల విషయంలో సమస్యలున్నాయని
Andhrapradesh స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ అంటే ఎప్షా వాళ్ళు సుమారు 3,500 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని. ఇది చాలా పెద్ద మొత్తం.
3,500 కోట్లు అంటే చిన్న విషయం కాదు. మరి దీని ప్రభావం సేవలపై పడే అవకాశం ఉంది కదా?
ఖచ్చితంగా ఇది తీవ్రమైన విషయమే. డబ్బులు సరిగ్గా అందకపోతే సేవలాపేస్తామని కొన్ని హాస్పిటల్స్ హెచ్చరించినట్లు. 2024 ఎన్నికల తర్వాత వచ్చిన కొత్త ప్రభుత్వం గతంలో లాగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలను ఇన్వాల్వ్ చేసే ఆలోచన లేదా కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది కదా, ఆయుష్మాన్ భారత్, దానిలో ఈ ఆరోగ్యశ్రీని విలీనం చేసే ఆలోచన.
ఆయుష్మాన్ భారత్లో కలిపితే అక్కడ ప్యాకేజీ రేట్లు, అంటే ఒక్కో ట్రీట్మెంట్కు ఇచ్చే డబ్బులు ఆరోగ్యశ్రీ కన్నా తక్కువగా ఉంటాయి.
అది ఒక ఆందోళన. ఆయుష్మాన్ భారత్లో ప్యాకేజీ రేట్లు కొన్నిటికి తక్కువగా ఉండొచ్చు. అలాగే అది కవర్ చేసే వ్యాధుల సంఖ్య కూడా, అంటే సుమారు 1500 వ్యాధులంటారు, అది ప్రస్తుత ఆరోగ్యశ్రీ 3200 ప్లస్ వ్యాధులు కన్నా తక్కువే.
అంటే దానివల్ల ఇప్పుడు లభిస్తున్న వైద్యం నాణ్యతగాని లేదా పథకం పరిధిగాని తగ్గిపోయే ప్రమాదముంది.
కాబట్టి మనం చూస్తే ఆరోగ్యశ్రీ అనేది andhrapradesh లో పేదల ఆరోగ్యానికి ఒక పెద్ద భరోసాగా మొదలైంది. ఆ తర్వాత బాగా విస్తరించింది. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఆర్థికపరమైన సవాళ్లు, భవిష్యత్తులో ఎలాంటి మార్పులొస్తాయో అనే అనిశ్చితి ఇలాంటి వాటిని ఎదుర్కొంటోంది. ముఖ్యంగా ఈ హాస్పిటల్స్ బకాయిల సమస్య, భవిష్యత్ విధానాలపై స్పష్టత లేకపోవడం, ఇవి దీని కొనసాగింపు మీద కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి.
మార్పులు నిజంగా జరిగితే అప్పుడు ప్రస్తుతమున్న ఈ విస్తృతమైన కవరేజ్, ఈ 25 లక్షల చికిత్స పరిమితి వంటివి ఏమవుతాయి? ఇది కదా అసలు ప్రశ్న.
అవును, అది కీలకమైన ప్రశ్న.
రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్లకు ఇలాంటి సమగ్రమైన నగదు రహిత వైద్య సేవలు భవిష్యత్తులో ఇదే స్థాయిలో అందుబాటులో ఉంటాయా లేదా అనేది మనం చూడాలి.